Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే ఆలోచన ఏదైతే మీ మైండ్లో వచ్చిందో ఆ సీడ్ని ప్లాంట్ చేసేయండి అండ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేయండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. అంటే ఏంటి అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ కార్మిక్స్ అసలు మీకు తెలియకూడదు అనుకున్న ఐదు విషయాల గురించి నేను ఆల్రెడీ వీడియో చేశానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారికి plant a seed and wait for a sign అన్నారు కదా. ఎస్, మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే క్రియేట్ చేయాలో క్రియేట్ చేసేయండి, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయొద్దు, పని మొదలు పెట్టేయండి, ఓకేనా? పనిని మొదలు పెట్టేయండి. వాటి నుంచి ప్రతిఫలాన్ని మీరు ఖచ్చితంగా తీసుకుంటారు. మనీ రొటేషన్ అనేది జరుగుతుంది, దారి ఉంది, మీరు అనుకుంది సాధించగలుగుతారు, చేసే పనిలో నిలబడ నిలబడగలుగుతారు అని చెప్తున్నారు ఏంజల్స్. మీ ఆలోచనని, మీ ఆలోచన యొక్క విత్తనాన్ని భూమిలో పాతితే ఏ విధంగా మొలకలు వచ్చి పువ్వు ఫలాల కింద వస్తుందో, మూడు పువ్వులు ఆరు కాయల కింద, మీరు అనుకున్న బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, నేర్చుకోవాలనుకున్న కోర్స్ కావచ్చు, లేదా ఏదైనా చెయ్యాలి అని మీరు ఏదైతే నిర్ణయించుకున్నారో దాన్ని మొదలు పెట్టండి. ఆ విత్తనాన్ని నేలలో పాతేయండి. అంటే మీరు చేయాలనుకున్న పనికి పునాది వేసేయండి. ఇంకా ఇంకా మీకు మీరు యొక్క శిఖరాన్ని మీరు కట్టడం ఒకటే బాకీ. విత్తనాన్ని నాటేయండి, ఆటోమేటిక్గా మీ పని అనేది జరుగుతూ ఉంటుంది. రెగ్యులర్గా దాన్ని చూస్తూ ఉండండి, రెగ్యులర్గా దాన్ని ఫాలోఅప్ అవుతూ ఉండండి. దానికి ఏం కావాలో, వాటరా ఏం కావాలో అవన్నీ కూడా వేస్తూ ఉండండి. దాని యొక్క ప్రతిఫలాలని మీరు ఖచ్చితంగా చూస్తారు. నేర్చుకోవాలనుకుంటున్నారా? మొదలు పెట్టేయండి. డైలీ కొంచెం కొంచెం నేర్చుకోండి. మనం చెట్లకి ప్రతిరోజు నీళ్ళేస్తాం కదా, అలాగా ఎంతైతే అంత కొంచెం కొంచెం నేర్చుకోండి. కొన్ని రోజుల తర్వాత మీ యొక్క చే మీరు ఏదైతే నేర్చుకున్నారో కొత్తగా నాలెడ్జ్ అనేది మీకు మనీని తెస్తుంది. ఏదో రకంగా దాని నుంచి మీరు ఎకనామీని జనరేట్ చేసుకోగలుగుతారు. బిజినెస్ చేద్దాం అనుకున్నారా, చిన్నగా అయినా స్టార్ట్ చేసేయండి. డైలీ ఏదో ఒకటి చేస్తూ ఉండండి, దానికి దాన్ని ఇంకా ఒక మహాశిఖరంగా చేయడానికి కోసం. సో ఫైనల్గా రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో క్రియేట్ చేస్తారు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, చాలా బాగుందండి ఎనర్జీ మొత్తం అన్నీ కూడా పాజిటివ్ కార్డ్సే వస్తున్నాయి. ఓకేనా? ఎవరైతే క్రియేట్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారో స్టార్ట్ చేసేయండి. This is the time. ఈ వీడియో మీకు సైన్ అండి. నేను ఒక మినీ మినీ సీజన్స్ చేస్తున్నానండి. అంటే ఏంటంటే జనరల్గా మనం చేసే కార్మిక్ రీడింగ్స్, బిజినెస్ రీడింగ్స్ అన్నీ ఉన్నాయి కదా. సో అన్ని కేటగిరీ వీడియోస్తో పాటు మినీ వీడియోస్, ఏంజల్ మెసేజెస్ అయితే నాకు ఏదైతే డౌన్లోడ్స్ వస్తున్నాయో దాన్ని బట్టి నేను మినీ రీడింగ్స్ చేస్తున్నాను. అంటే ఏంజల్ని అడిగినప్పుడు, ప్రేయర్ చేస్తున్నప్పుడు మనకి మెసేజ్ ఇస్తారు కదా, సో దాన్ని తీసుకొని నేను మీకు ఏంటి అనేది ఏంజల్ని అడిగి మీకు ఇంకా ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మీకు కన్వే చేస్తున్నాను. నిలబడతారు, ఖచ్చితంగా నిలబడతారు. ఇప్పుడు ఏం మొదలెట్టినా సరే ఇప్పుడు మీ టైం నడుస్తుందండి, ఖచ్చితంగా నిలబడతారు. మిమ్మల్ని ఆపాలని ఎవరు చూసినా సరే వాళ్ళకి నేను ఇస్తాను పనిష్మెంట్ అని చెప్పి చెప్తున్నారు. ఓకేనా? పాత అన్నీ పక్కకు వదిలేయండి, ఫ్రెష్ స్టార్ట్, న్యూ బిగినింగ్, మళ్ళీ మొదలెట్టండి అని చెప్తున్నారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.